Hi friends, welcome back to Vardhini's kitchen. ఈరోజు మనం మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ని చూద్దామండి. పైన క్రంచీగా అలాగే లోపల సాఫ్ట్గా ఉండే ఈ పెసరపప్పు పునుగుల్ని మనం బయట హోటల్స్లో అలాగే రెస్టారెంట్లలో తిని ఉంటాము. కానీ ఈజీగా ఇంట్లోనే అలాగే మెత్తగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. వీటి కోసం ముందుగా మనం గారెలకి ఎలాగైతే నానపోసుకుంటామో మినపప్పుని, అదేవిధంగా పెసరపప్పుని నానబెట్టుకోవాలి. ఓన్లీ పెసరపప్పుని ఒక టూ త్రీ ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు మనం ఓన్లీ సాల్టు, పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. లేదు కారం వేసుకోవాలనుకుంటే పచ్చిమిర్చిని స్కిప్ చేయొచ్చు. ఇలా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా పిండిని బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల మనకి పిండి అనేది బాగా ఫ్లఫీగా అయ్యి punugulu కూడా మనకి లోపల నుంచి గుల్లగా వస్తాయి. సో ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ని అలాగే అల్లం ముక్కల్ని అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్టు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం వేసుకొని చూస్తే చూసారండి, ఆయిల్లో మనకి పిండి అనేది ఎలా తేలుతుందో అలా బాండీకి అతుక్కోకుండా ఆయిల్లో మనకి తేలాలి. అప్పుడు మనకి పిండి అనేది బాగా కరెక్ట్గా ఉన్నట్టు. సో ఇలా వన్ బై వన్ చిన్న చిన్న పునుగులుగా చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని పిండినంతా ఇలా పునుగులుగా ప్రిపేర్ చేసి ఇలా టిష్యూ ఉన్న పేపర్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పునుగుల్లోకి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఇలా కొంచెం కొబ్బరిని అలాగే పల్లీల్ని, నెక్స్ట్ పుట్నాల పప్పుని, అలాగే మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా తాలింపుని యాడ్ చేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే చింతపండుని కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చింతపండుని యాడ్ చేయను. సో ఇలా మనం చట్నీని ప్రిపేర్ చేసుకొని ఇలా పునుగుల్ని ప్రిపేర్ చేసుకుంటే మనకి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోయినట్టే. సో ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని మీరు ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ పునుగులతోటి మనం అలాగే కర్రీని కూడా చేసుకోవచ్చండి. అది నీకు మరొక వీడియోలో నేను చూపిస్తాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.